హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి శుక్రవారం రోజు వ్లాగ్ అండి. ఇక్కడ ప్రొద్దున్నే 5:30 అయితే అవుతాను టైము. తెల్లవారుజామున 4 గంటలకే అయితే లేసాను. ఎందుకు అంటే పూజ చేసుకుందాము లాస్ట్ శుక్రవారం అనేసి, అందుకని ప్రొద్దున్నే అయితే లేసేసానండి. ఇంకా పిల్లలకి స్కూల్ కూడా ఉంది, అలాగే టిఫను ఏం కూర చేస్తాను అనేది అయితే ఈ వ్లాగ్లో అయితే ఉంటుంది. వీడియోనైతే స్కిప్ చేయకోకుండా చూసేయండి మరి. అలాగే సింపుల్గా నా పూజ నేను ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తాను. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడ వచ్చేసి పూజ చేసుకుంటున్నాను అని చెప్పాను కదా, అలాగే ప్రసాదం కోసం అనేసి నేను గోధుమ రవ్వ ఉన్నింది ఇంట్లోనూ, గోధుమ రవ్వతో ఇలాగా తీపి అన్నం మాదిరి చేద్దామనేసి ఇక్కడైతే నేను కొద్దిగా నెయ్యి వేసి రవ్వనైతే ఫస్ట్ వేయించానండి రవ్వ నెయ్యిలోను. ఇప్పుడు దానికి సరిపడా నీళ్ళు అయితే వేసేసి హాఫ్ గిన్నెంత రవ్వ ఉన్నింది కదా, నేను 2.5 గిన్నె నీళ్ళు పోసేసి కుక్కర్లో అయితే 2 విజిల్ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ విజిల్ వచ్చి అది ఆవిరిపోయే లోపల దేవుని గదికి వెళ్ళేసి పటాలన్నీ క్లీన్ చేసుకోవాలి. నేను రాత్రే దీపాలు ఇలా కలసం చెమ్ము ఇవన్నీ అయితే తిక్కేసి అయితే ఇలాగ కడిగి పెట్టుకున్నాను. ఫొటోస్ అలాగే దేవుని గది అంతా కూడా నేను రాత్రి శుభ్రం అయితే చేసేసుకున్నానండి, నీట్గా కడిగి అయితే పెట్టుకున్నాను. ఎందుకు అంటే ప్రొద్దున్నే పిల్లలకు స్కూల్ ఉంటుంది, టిఫిన్ చేయాలి, టైం అయితే అయిపోతుంది కదా, ప్రొద్దున్నే హడావిడిగా అనిపిస్తుంది కదా ఎప్పుడైనా కూడా. అందుకనేసి నేను రాత్రే అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా ప్రొద్దున్నే ఊరికే అలాగా ఫొటోస్ ఊరికే అలాగా తుడుస్తున్నాను అనమాట. ఇలాగంతా చేసేసుకునేసి నేను దేవుని గది అయితే రెడీగా అయితే ఇప్పుడు చేసేస్తాను. పటాలన్నీ పెట్టి బొట్లన్నీ పెట్టేసుకొని ఇప్పుడు రెడీ అయితే చేస్తాను. ఇంత లోపల మనకి ఇదంతా నేను పూలు పెట్టి అలంకరించుకునే లోపల కుక్కర్ అయితే విజిల్ వచ్చేసింది. నేను స్టవ్ కూడా ఆఫ్ చేశానండి. ఇప్పుడు స్టవ్ దగ్గరికి వెళ్ళేసి నేను ఆ కుక్కర్ విజిల్ తీసేసి మిగతా ప్రాసెస్ అయితే నేను చూపిస్తాను. విజిల్ వచ్చింటే ఆఫ్ చేశాను మధ్యలో వచ్చి నేను. మనకి ఈ గోధుమ రవ్వ బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ గోధుమ రవ్వలేకి బెల్లం కూడా నేను రాత్రే దంచి అయితే పెట్టుకున్నాను. ఎందుకు పొద్దున్నే దంచుకుంటూ ఉంటే మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, ఎందుకు ప్రొద్దున్నే ఇలాగ సౌండ్ వస్తుంది అనుకుంటారు కదా అందరూను. అందుకనేసి నేను రాత్రే ఇలాగా నా బెల్లాన్నంతా కూడా దంచి అయితే పెట్టేశాను. ఇప్పుడు బెల్లం కూడా ఇందులోకైతే వేసేసుకుందాం.
ఇలాగ బెల్లం అంతా కూడా వేసేసుకొని కలుపుకోవాలన్నమాట. స్టవ్ ఇప్పుడు నేను వెలిగించాను. మరీను వెలిగించేసి బెల్లం అంతా కూడా మనకు బాగా ఉడకాలి కదా, కలిసిపోవాలి కదా. ఇలాగ బెల్లం అంతా వేసేసుకొని ఇలాగ కలిపేసుకోవాలి. బెల్లము ఇలాగ మొత్తం అంతా కరిగిపోయిన తర్వాత ఇక్కడ నేను ప్రసాదం మాదిరి చేస్తున్నాను కదా, అందుకనేసి ఇక్కడ పచ్చకర్పూరం అయితే వేస్తున్నాను. ఇలాగ నలిపేసి పచ్చకర్పూరం ఇలాగ వేసుకుంటే మన గుళ్ళో ప్రసాదం పెడితే ఎలాగుంటుందో టేస్ట్ సేమ్ అలాగే ఉంటుందండి. మంచి వాసనతో చాలా బాగా ఉంటుంది. ఇక్కడ యాలక్క బుడ్డల్ని కూడా నేను దంచి అయితే వేస్తున్నాను. ఇలాచి అంటారు కదా, అవి కూడా దంచి ఇలాగ వేసేసుకున్నాను. ఇలాగ చూడండి, బాగా ఉడికిపోయి బెల్లం అంతా కూడా కరిగిపోయింది కదా. ఇలాగుంటే మనకు సరిపోతుందనమాట. నేను స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ప్లేట్లోకి అయితే తీసి పెట్టాను. చల్లగా అయితే దేవుని దగ్గర పెట్టచ్చు అనేసి కొంచెం ప్లేట్లోకి కూడా పక్కకు తీస్తాను ఇప్పుడు. ఇలా ఉంటే మనకు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది ఇది వచ్చేసి ప్రసాదము. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి కొంచెం ప్లేట్లోకి అయితే తీసి పెట్టి ఇక్కడ బయట అయితే ఇప్పుడు కడపమానంతా కడిగేస్తున్నాను. ఇలాగ నీళ్ళన్నీ చల్లి పసుపు కుంకుమ పెడదామనేసి ఇక్కడ నేను నిన్ననే అంతా ఇల్లంతా క్లీన్ చేసుకొని అంతా కూడా రెడీ చేశాను. కానీ ఇప్పుడు పసుపు అంతా పట్టిల్లు కదా, అందుకని మళ్ళీ నీళ్ళన్నీ అనుకొని ఇలాగ పసుపు పట్టించేసి బొట్లు అయితే పెడుతున్నాను ఇలా గడపకి. మాకు ఇంటి ముందర కొద్దిగా ఉంటుందండి స్థలము. ముగ్గు కూడా నేను రోజు అయితే వెయ్యను. ఇలాగేమన్నా పండగలప్పుడు అలాగొక్కటే చిన్నగా అయితే వేసుకుంటాను. ఇలాగ ముగ్గు వేస్తే మ్యాట్ వేసుకోవడానికి అవ్వదు, ఇంకా వేస్తే లోపల వేసుకోవాలి. ఇంటి ముందర కూడా ఇలాగ బిల్డింగ్ అయితే కడుతున్నారు, సిమెంటు నీళ్ళన్నీ పెడతా ఉంటారు, పడతానే ఉంటాయి అన్నమాట. అందుకని బయట ఊడ్చేసుకుంటాను కానీ ఇలాగ ముగ్గు వేసేది ఇదంతా చేయను. శనివారం రోజు ఒక్కటే ఇలాగా కడపానికి పసుపు కుంకుమ పెట్టి మామూలుగా ఇప్పుడు పూజ ఎలా చేసుకుంటున్నానో ప్రతి శనివారం కూడా నేను ఇట్లే చేసుకుంటానండి పూజ. కానీ శ్రావణ మాసం కదా, శ్రావణ మాసంలో ఒక్క శుక్రవారం అయినా నేను ఇలాగైతే చేసుకుంటాను. ఇలాగ ముగ్గంతా కూడా వేసేసుకొని ఇప్పుడైతే ఇంకా పూలు కూడా పెట్టేస్తాను గడపకి. ఇలాగ పూలంతా కూడా పెట్టేసేసాను. మా చిన్నోడు కూడా లేసేసాడండి అప్పుడేను. పిల్లలు కూడా ఇద్దరు కూడా లేసారు. చిన్నోడైతే లేసేసాడు. అన్నయ్య లేరా, అమ్మ ప్రసాదం చేసింది, స్వీట్ చేసింది అని అయితే వాళ్ళ అన్నయ్యని కూడా లేపేశాడండి. ఇంక ఇక్కడ నేను ప్లేట్లో చల్లార పెట్టేశాను ప్రసాదము. ఇప్పుడు చల్లగా అయిపోయింటే గాజుది కప్పు ఉంది ఇంట్లోనూ, ఆ గాజు కప్పులోకి వేసి దేవుని దగ్గర అయితే పెట్టేశాను.
మోక్షిత్ చూడండి, ప్రసాదం పెట్టింటే వచ్చి అమ్మ స్వీట్ చేసింది అని స్వామి దగ్గర తొంగు చూసి అయితే వెళ్ళిపోతున్నాడు. ఇంకా ఇక్కడ నేను ఇంకా పని అంతా అయిపోయింది కదా, తల దువ్వుకొనేసి రెడీ అయిపోయి ఇంకా దీపాలన్నీ కూడా వెలిగించేసి టెంకాయ అయితే కొట్టేసామండి. ఇక్కడ ధూపం వేస్తున్నాను సాంబ్రాణి వేసి, అలాగే ఊదిగడ్డీలు కూడా వెలిగించేసి స్వామికి అయితే నమస్కారం అయితే చేసుకుంటున్నాను. ఇక్కడ రోజు పూజ వాళ్ళ నాన్న చేసినప్పుడల్లా చిన్నోడైతే నేను వెలిగిస్తా ఊదిగడ్డీలు, నేను వెలిగిస్తానైతే ఉంటాడండి రెడీగా పూజ గదిలోను. ఇక్కడ నేను వెలిగిస్తున్నాను కదా అందుకనేసి కూర్చొని అయితే చూస్తూ ఉన్నాడు. నేను ఇక్కడ పూజ చేస్తా అంటే అక్కడ డబ్బులు పెట్టింటే వాడు డబ్బుల్నే పట్టుకొని అయితే చూస్తున్నాడండి. ఇక్కడ నేను నమస్కారం చేసుకుంటే పక్కకున్నానా అనేసి ఇక్కడ పూజ అంతా అయిపోయింది. ఇంకా స్వామికి అయితే నమస్కారం చేసేసుకున్నాను. నేను నమస్కారం చేసుకొని ఇంకా పక్కకు వెళ్ళిపోతే వాళ్ళ నాన్న పిల్లలు ఇద్దరు ముగ్గురు అయితే ఇక్కడ నమస్కారం అయితే చేసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళకి స్వామికి ముక్కుంటా ఉంటే నేనైతే వీడియో అయితే తీస్తున్నాను. ఇంకా పిల్లలు ఇద్దరు కూడా ఇలాగ ముక్కున్నారు. ముక్కున్నాక మోక్షిత్ అన్నయ్య నన్ను ఎత్తుకో అన్నయ్య అని అంటున్నాడు. మా దేవుని గది అయితే ఇలాగైతే సింపుల్గా అయితే ఇలాగ అలంకరించుకున్నానండి నేను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. ఇంకా పూజ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఇంకా పిల్లలకి ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి. నేను స్కూల్ ఉంది కదా, అలాగే క్యారీ కట్టివ్వాలి, టిఫిన్ చేయాలి. ఇంకా దోశ పిండి అయితే ఉంది, అందుకనేసి పప్పు చేద్దాము అనేసి నేను ఇంకా పప్పుకు పెడతాను ఇప్పుడు. ఇంకా అలాగే మా ఆయనతో ఆశీర్వాదం కూడా తీసుకున్నానండి. ఇక్కడ దిలీప్ అయితే వీడియో తీస్తున్నాడు. నేను ఆశీర్వాదం తీసుకున్నాననేసి వాళ్ళ నాన్నతో నాన్న నన్ను ఆశీర్వదించు అని దిలీప్ అయితే వాళ్ళ నాన్నకు ముక్కుంటున్నాడు. నేను ఆశీర్వదిస్తా అని తమ్ముడు వాళ్ళ అన్నయ్యని ఆశీర్వదిస్తున్నాడు చూడండి. చిన్న పిల్లలు ఏం చేస్తే అదే చేస్తారు కదా. ఇంక ఇక్కడ పూజ అంతా అయిపోయి పని అంతా అయిపోయింది కదా, ఇంకా పిల్లలకి పాలేసి ఇచ్చేద్దాము అనేసి ఇంకా పాలేసి ఇచ్చి అలాగే మేము కూడా కాఫీ అయితే చేసుకుంటున్నామండి. ఇక్కడ మా చిన్నోడికి బూస్ట్ రెడీ చేసేసాను. ఇంకా అలాగే మాకు కూడా కాఫీ కొంచెం అయితే చేసేసుకొని మేమిద్దరం కూడా తాగేస్తున్నాము. ప్రొద్దున్నే లేచి ఇంకా స్కూల్ ఉంది అంటేనే టిఫిన్ చేయాలి, క్యారీ కట్టించాలి, ఏం చేయాలి అనేది అయితే ఉంటుంది కదా. ఇంకా నిన్ననే దోశ పిండి అంతా ఉందిలే, ఇంకా పప్పు ఒకటే చేస్తే క్యారీకి దోశ కట్టించేద్దాము అనేసి అనుకున్నాను. అందుకనేసి ఇంకా పూజ ఎప్పుడు పూజ చేసుకున్నా నేను ప్రతి శనివారం చేసుకుంటాను కదా పూజ. ఇంకా ఎప్పుడు పూజ చేసుకున్నా కూడా ప్రొద్దున్నే అయిపోతేనే నాకు బాగుంటుంది. ఇంకా మళ్ళీ నిదానంగా పిల్లలు వెళ్ళిపోయినాక, మా ఆయన బయటికి వెళ్ళిపోయినాక చేయాలంటే నాకు చేయను ఎప్పుడు. అలాగా ఇంట్లో ఉన్నట్లుగానే ప్రొద్దున్నే 7కంతా కూడా పూజ అయితే ప్రతి శనివారం కూడా నేను పొద్దున్నే చేసేసుకుంటానండి పూజ. అందరం ఉంటాం కదా ఇంట్లో, అప్పుడైతేనా అలా చేసుకుంటేనే నాకు బాగా అనిపిస్తుంది.
ఇంకా పిల్లోడికైతే బూస్ట్ వేసి ఇచ్చాను. మేమైతే కాఫీ అయితే తాగుతున్నానండి ఇక్కడ. ఇంకా కాఫీ కూడా తాగేసిన తర్వాత ఇంకా కూర అయితే పప్పుకైతే చేస్తాను. ఇప్పుడు బ్యాళ్ళు అయితే కడిగి పెట్టుకున్నాను. ఈ గెంజిరాకండి ఇది. నేను మొన్న ఊరికి వెళ్ళాను కదా, అక్కడైతే తోటలో అయితే పీక్కొచ్చుకున్నాను. చూడండి ఎంత బాగా ఉందో కదా. నేను ముందే ఆల్రెడీ 2 సార్లు అయితే పప్పు చేశాను, కానీ ఇంకా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి గంజిరాకు. ఇది గంజిరాకు అంటాము. దీన్ని ఫ్రై కూడా చేసుకోవచ్చు, విటమిన్స్ బాగుంటాయంట దీంట్లోనూ. ఇలాంటిది దొరికితే మీరు కూడా పప్పు అయితే చేసుకోండి, చాలా బాగుంటుంది పప్పు. ఇంకా పచ్చిమిరపకాయలు కారానికి సరిపడా వేసేసుకొని ఇంకా టమోటాలు అయితే కట్ చేస్తున్నాను ఇందులోకి. ఇలాగ టమోటాలు అన్నీ వేసేసి కొద్దిగా పసుపు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పసుపు అంతా వేసేసుకొని ఇలాగ పసుపు కూడా వేసేసుకొని కొద్దిగా చింతపండు కూడా వేసుకోవాలన్నమాట. చింతపండుని ఇక్కడ కడిగి ఇలాగ వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ 2-3 చుక్కలు వేసుకుంటే మనకు పొంగు రాదనమాట విజిల్ వచ్చినప్పుడు. ఇంకా మూత పెట్టేసుకొని పప్పు అయితే ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇలాగంతా వేసేసుకొని స్టవ్ మీద పెట్టేశాను కదా. ఆ విజిల్ వచ్చే లోపల ఇక్కడ దోసపిండి అయితే కలుపుకుందామనేసి గిన్నెలో నేను దోసపిండి అయితే గిన్నెలోకి వేసాను కదా. ఉప్పు వేసేసాను. ఇప్పుడు ఉప్పు వేసి కొద్దిగా సోడా పొడి అయితే వేస్తున్నాను అందులోకి. ఇలా కొద్దిగా వేసేసుకొని దోసపిండిని అయితే ఇలా కలిపేసి రెడీకి పెట్టేసుకుంటే పప్పు అయితానే ఇంకా తిరువాత పెట్టేసుకొని ఇంకా దోశలు వేసేస్తే పిల్లలు తినేసి బాక్స్ అయితే కట్టివ్వాలి కదా. విజిల్ అంతా వచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. విజిల్ అంతా ఆవిరైతే పోయిందండి. ఇంక ఇప్పుడు పప్పు అయితే ఎనిపేసుకుంటాను. ఇలాగా పప్పు చేసా, ఆవిరంతా పోయి మూత తీసాను కదా. ఇప్పుడు నీళ్ళు ఉంటాయి కదా మనకి, ఆ పప్పులో ఇలా వంచేసుకొని ఇలాగా నీళ్ళన్నీ వంచేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. నేను ఉప్పు వేయలేదు కదా పప్పులోకి. ఎప్పుడు చేసినా నేను పప్పు ఉప్పు లాస్ట్లో ఇలాగ ఎనిపేటప్పుడే వేసుకుంటానండి. నాకు ఇదే అలవాటు అయిందనమాట. ఇప్పుడు ఇలాగ ఉప్పు సరిపడా వేసేసుకొని పప్పు గుత్తితో ఇప్పుడైతే ఇలాగ ఎనుపుకోవాలి. మనం నీళ్ళు వంచినాం కదా ఈ పప్పులో నుంచి, ఆ నీళ్ళు అంతా ఎనిపేసి లాస్ట్లో వేసుకొని ఇంకొకసారి అలాగా ఎనిపేసుకోవాలి. ఇంకా ఇలా ఎనిపేసి నేను తిరువాతకైతే పెట్టేసుకున్నానండి. ఇంకా తిరువాత పెట్టినది అదైతే నేను వీడియో అయితే తీయలేదు. ఇంకా ఇలాగంతా రెడీ అయిపోయింది కదా. ఉప్పు అయిందా లేదా కూడా చూసేసుకున్నాను. ఇలాగంతా అయిపోతానే ఇంక ఇప్పుడైతే పెనం పెట్టేసుకొని ఇంకా దోశ అయితే వేసేస్తాను. తిరువాత కూడా వేసేసానండి. ఇంకా పప్పు కూడా రెడీ అయిపోయింది. ఇంకా పిల్లలకి ఇప్పుడు దోశ వేసిస్తాను. వాళ్ళ నాన్న నేను తీపన్నం మాదిరి చేశాను కదా గోధుమ రవ్వతో, కాఫీ తాగేసి అలాగే స్వీట్ చేశాను కదా అది తిన్నారు. తినేసి బయటకైతే వెళ్ళిపోయారు, నాకు పని ఉంది అనేసి ఏడుకంతా కూడా బయటకైతే వెళ్ళారు. ఇంకా పిల్లలకి నేను దోశలు వేసేసి పప్పు వేసి ఇచ్చి ప్లేట్లోకి అయితే ఇచ్చాను. బయట కూర్చొని ఇద్దరు అయితే తింటున్నారు. ఇంకా బాక్స్కి అంతా వేసి ఇవ్వాలి కదా, అందుకనేసి ఇక్కడ నేను దోశలు ఒకదాని తర్వాత ఒకటైతే ఇలాగ వేసి ఇచ్చేస్తాను. మా చిన్నోడికి ఈ దోశలకి కొంచెం టమోటా కెచప్ వేసి ఇచ్చేస్తున్నానండి ఈరోజు. నిన్న మొన్న అంతా కూడా నేను రైసే చేశాను. ఒకరోజు వెజిటేబుల్ రైసు, ఒకరోజు పులిహోర ఇలాగైతే చేసి ఇచ్చినప్పుడు అన్నం కట్టిస్తాను. ఇలాగ దోశ చేసినప్పుడు కొద్దిగా కెచప్ వేసిచ్చి రోల్ మాదిరి చేసి కట్ చేసిస్తే బాక్స్కి తినేస్తాడు. ఇంకా మధ్యాహ్నం వస్తానే మరి అన్నం పెడతాను. ఇలాగైతే నేను దోశ వేసేసాను కదా, ఇంకొక దోశ ప్లేట్లోకి అయింటే దాని మీద కెచప్ వేసి మా చిన్నోడికైతే రోల్ చేసేసి ఇంకా బాక్స్కి అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇంకా ఇదంతా కూడా బాక్స్కి దిలీప్కి దోశలు అయితే కట్టిస్తున్నాను. ఇంకా పిల్లల క్యారీ అయితే నేను రెడీ అయితే చేసేసానండి. ఇంకా బ్యాగుల్లోకి అయితే పెట్టేసి ఇంకా వాటర్ బాటిల్లో అన్నీ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ క్యారీ అంతా కూడా రెడీ అయిపోయింది. ఇంకా దిలీప్ ఇంకా యూనిఫామ్ కూడా వేసేసుకున్నాడు. ఇంకా మోక్షిత్ కోటే యూనిఫామ్ అంతా వేసేస్తే ఇంకా స్కూల్కి అయితే వదిలేసి వస్తాను నేను వెళ్ళేసి. లంచ్ బాక్స్లు అయితే పిల్లలు ఇద్దరివి కూడా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు డైలీ వ్లాగ్లో నా లంచ్ ఇలాగే ఉంటుంది ఇంకా రోజును. ఈరోజు ఏమంటే పూజ ఇదంతా కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా మా చిన్నోడికి కూడా ఇలాగ యూనిఫామ్ అయితే వేసేస్తున్నాను. నేను కెమెరా అది సెల్ పెడితే చాలండి వీడియో తీయడానికి, అట్లే చూస్తూనే ఉంటాడు మా చిన్నోడు సెల్ కల్లా. ఇంక ఇలాగంతా కూడా రెడీ చేసేసి పౌడర్ అంతా వేసేసి మా పెద్దోడికి కూడా ఇప్పుడు పౌడర్ కూడా వేసేస్తాను. ఇంకా రెడీ అయిపోయాడు దిలీప్ కూడాను. ఇంక ఇద్దరిని అయితే పిలుచుకొని నేను స్కూల్కి అయితే వెళ్ళి వదిలేసి అయితే వస్తానండి. ఇదేనండి ఈ శుక్రవారం రోజు నేను సింపుల్గా అయితే చేసుకున్న పూజ, అలాగే డైలీ వ్లాగు. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ అయితే చేయండి. Thanks for watching.